దర్శన్ సమీరా మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఆనంద త్రిశూలం విసిరేసేసరికి తాళిబొట్టు పక్కన పడిపోతుంది. ఇక ఎదురుగా ఆనందను చూసి దర్శన్, సమీర, అనన్య అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆనంద చాలా ఉగ్ర రూపంతో చూస్తూ ఉంటుంది. అది చూసిన అనన్య ఇదేంటి మత్తుమందు ఇచ్చాను కదా, ఈవిడ ఎలా వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటే సమీర, దర్శన్ చాలా కంగారుగా చూస్తూ ఉంటారు. ఆనంద చాలా కోపంగా ఈ రోజు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అని సమీరాను అంటూ ఉంటుంది. ఇక ఆనంద త్రిశూలం పట్టుకుని సమీరా దగ్గరికి వస్తూ ఉంటే సమీర పీటల మీద నుంచి లేచి పరిగెత్తుతూ ఉంటుంది. అనన్య, సమీర ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తే వెనకాల ఆనంద త్రిశూలంతో వాళ్ళను వెంబడిస్తూ ఉంటుంది. దర్శన్ ఆనంద వెనకాలే అమ్మ వద్దు ప్లీజ్ అంటూ తను వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక సమీర, అనన్య ఇద్దరు కూడా అలా పరిగెత్తుతూ ఉంటారు. కొద్ది దూరం వెళ్ళేసరికి అనన్య పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. సమీర అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతూ ఉంటుంది. ఇక అక్కడే ఆగిపోయేసరికి ఆనంద త్రిశూలంతో దగ్గరికి వెళ్తూ ఉంటే ప్లీజ్ వద్దండి, నన్ను వదిలేయండి అని సమీర దండం పెడుతూ ఉంటుంది. మీ కాళ్ళు మొక్కుతాను, నన్ను వదిలేయండి అని అంటూ ఉంటే ఆగిపోయావేంటి, పరిగెత్తు, ఇప్పటిదాకా పరిగెత్తుతూనే ఉన్నావు కదా, ఎంత దూరం కావాలంటే అంత దూరం పరిగెత్తు, నిన్ను వెంబడించి మరీ నేను చంపేస్తాను అని ఆనంద అంటూ ఉంటే ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, నేనేం చేశాను అని సమీర అంటూ ఉంటే నా కొడుకు కోడలి జీవితాన్ని నిప్పుల గుండంగా మార్చావు, నా కోడల్ని బలి పశువును చేశావు, నా కొడుకుని మూర్ఖుడిలాగా తయారు చేశావు, అసలు నీలాంటి దాన్ని బతకనివ్వను అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఇది నా కోడలి కోసం నేను చేస్తున్న బలిదానం అని ఆనంద సమీరాను త్రిశూలంతో పొడవబోతూ ఉంటే సమీర గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో దర్శన్ అక్కడికి వచ్చి ప్లీజ్ అమ్మా వదిలేసి, నువ్వు చెప్పినట్టే వింటాను అని అంటూ ఉంటే ఏం చెప్పినా చేస్తావా అని ఆనంద అంటూ ఉంటే చేస్తాను అని దర్శన్ చెప్పేసరికి ఆనంద సమీరాను వదిలేస్తూ ఉంటుంది. మళ్ళీ నువ్వు శరణ్యను పెళ్లి చేసుకోవాలి అని ఆనంద దర్శన్కు చెప్తూ ఉంటే దర్శన్ అలాగే అని ఒప్పుకుంటాడు.